Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రఘురామకృష్ణరాజు గారికి నరసాపురం నుంచి ఎంపీ టికెట్ కన్ఫామ్ అయిపోయింది అన్న ఒక వార్తలు రావడం చూస్తున్నాను సార్. అసలు ఇది ఎలా సాధ్యమైంది? అంటే ఏ పార్టీ నుంచి ఆయనకి టికెట్ దొరికింది? మరి బీజేపీ నుంచి అక్కడ శ్రీనివాస్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నది, ఆయన పరిస్థితి ఏంటి సార్?
యా నిన్న నేను ఆయన వీడియో చూశాను. శ్రీనివాస్ వర్మ, ఆయన మామూలుగా ఆయన బీజేపీ వర్మ అని పిలుస్తారు అక్కడ. ముప్పై ఏళ్ళుగా ఆయన పనిచేస్తున్నాడు. బీజేపీ స్టేట్ ఈసీ మెంబర్ కూడా ఆయన. ఆయన అక్కడ జెండా మీద పడుకునేసి లేవనే లేదు అసలు.
అవును.
వాళ్ళు లేపారు ఇంకా వాళ్ళు అంటే అంతగా ఎమోషనల్ అయిపోయి నేను నా ముప్పై ఏళ్ళ కృషికి ఇది నా ఫలితము అని చెప్పి ఆయన చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. నిజం కూడా అది, ఎందుకంటే ఆయన ఎవరికి కూడా తెలియదు కానీ ఆయన చాలా గట్టిగా బీజేపీ కోసం పనిచేస్తున్నాడు. ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తి. నిజానికి ఆరు మంది ఎంపీలలో ఆయన ఒక్కడే బీజేపీ వ్యక్తి, మిగతా అందరూ కూడా జంపింగ్ జిలానీలు అంటారు కదా, జంపింగ్ జపాంగ్సా ఏదో అలాగా వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు తప్ప ఈయన ఒకడే బీజేపీలో ఇన్హెరెంట్గా ఆర్గానిక్ బీజేపీ ఆయన. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం అది ఆయన వైపు నుంచి చూసినప్పుడేమో ఆయనకి అన్యాయం జరుగుతుందేమో అనిపిస్తుంది శ్రీనివాస్ వర్మ. ఇక రఘురామకృష్ణరాజు విషయానికి వస్తే నిన్న ఆయన కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, నేను వేరే ఎక్కడా పోటీ చేయను, ఎమ్మెల్యేగా అసలు చేయను, నేను ఇక్కడే చేస్తాను, నాకు ఇక్కడే కూటమి నుంచే చేస్తానని నిన్న కూడా చెప్తున్నాడు. మరి అంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి, అంతకుముందేమో నేను ఓడిపోయాను, జగన్ గెలిచాడు ఇవంతా మాట్లాడాడు, నిన్నేమో కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు. అంటే ఏమన్నా శ్రీనివాస వర్మను మార్చి ఈయనకి ఇస్తారా, బీజేపీ ఏమన్నా ఒప్పుకొనిందా, లేకపోతే ఆ సీటును తెలుగుదేశం తీసుకొని వాళ్ళకి వేరే సీట్ ఏమన్నా chandrababu ఇస్తాడా, అలాగా తెలుగుదేశం నుంచే మురళి ఈయన రఘురామరాజుని పెడతారా అనేది చూడాలి. అది మనకు తెలియాలి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు ఇండైరెక్ట్గా ఏమైనా ఒత్తిడి చేయడానికి కూడా అలాగ మాట్లాడి ఉండొచ్చు, నాకు ఇస్తారని కూడా. లేదో ఆయన మీద కూడా చాలా ప్రెజర్ ఉందని చెప్తున్నారు, ఎక్కువ మంది ఆయనకు ఫోన్లు చేయడం, అది రింగ్ అవుతూనే ఉన్నాయి నా ఫోన్లోనే ఆయన కూడా చెప్తున్నాడు. ఎందుకంటే నిజంగా కూడా ఒక షాక్ అయ్యారు చాలామంది, రఘురామకృష్ణరాజు సీటు వస్తుందని కాన్ఫిడెంట్గా ఉన్నారు. అయితే సీటు ఇవ్వాల్సిన నైతిక బాధ్యత ఎవరిదన్నప్పుడు బీజేపీది అయితే కాదు. ఎందుకంటే బీజేపీకి ఈయన చేసింది ఏంటి రాష్ట్రంలో, బీజేపీకి ఏమీ ఆయన పని చేయలేదు, ఆయన హెల్ప్ చేయలేదు, లేదా హెల్ప్ చేయకపోయినా పని చేయకపోయినా కూడా బీజేపీ టికెట్లు ఇస్తుంది. వరప్రసాద్ గూడూరు వరప్రసాద్కి తిరుపతి ఇచ్చింది కదా.
ఇవ్వదని కాదు, కానీ ఒక పార్టీ ఇవ్వాలనుకున్నప్పుడు అనేక లెక్కలు ఉంటాయి దానికి, అవన్నీ చూసుకొని ఫిట్ అయితే వాళ్ళు ఇస్తారు, లేకపోతే లేదు. దాంట్లో ఫిట్ కాలేదని అర్థం రఘురామకృష్ణరాజు. రెండవది, chandrababu ఎందుకు ఇవ్వలేదనేది ఇవాళ అందరూ కూడా ప్రశ్న. chandrababu ఇస్తాడు లేదా బీజేపీ దగ్గర ఇప్పిస్తాడు అనేది అందరూ అనుకున్నారు. నిజానికి నైతిక బాధ్యత కూడా చంద్రబాబుదే. ఎందుకంటే రఘురామకృష్ణరాజు వైసీపీకి చేసిన డ్యామేజీ తెలుగుదేశంలో కూడా ఎవరూ చేయలేదు. అంత కన్సిస్టెంట్గా రఘురామకృష్ణరాజు రోజు అదే పనిగా రచ్చబండో ఇంకోటో ప్రోగ్రాం పెట్టుకొని విపరీతంగా ఆయన సెటైర్లు వేస్తూ ఇటు జగన్ కానీ అటు వైసీపీకి ఆయన చేసిన డ్యామేజ్ ఇంకెవరు చేయలేదు. అది మరి ఆ డ్యామేజ్ అంతా చేస్తున్నప్పుడు దాన్ని వాడుకున్నది ఎవరు? తెలుగుదేశం వాళ్ళే కదా. మాట్లాడితే వైసీపీ ఎంపీ అని చెప్పి ఆయన్ని హైలైట్ చేసి ఆయన ఏం మాట్లాడుతున్నారని ప్రతి ఇష్యూ మీద ఆయన అభిప్రాయం చెప్పడం, ఇలా తెలుగుదేశం మీడియానే విపరీతంగా ఆయన ఉపయోగించుకున్నారు. సో అలాగే ఉపయోగించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి సీట్ ఇవ్వాల్సిన నైతిక బాధ్యత చంద్రబాబుది. అది రఘురామకృష్ణరాజు కూడా అది తెలుసు, కానీ ఆయన చంద్రబాబుని తిట్టే పరిస్థితిలో కూడా లేరు. ఎందుకంటే ఇంకా నలభై రోజుల పైన ఉంది ఎలక్షన్లు. ఈ లోపల ఆయన్ని తిట్టి దూరం అయ్యే కంటే కూడా కోపం ఉంటే ఉన్నా కూడా దాన్ని అణుచుకొని జాగ్రత్తగా డీల్ చేస్తే సీటు ఏదో ఒక రకంగా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
కాకపోతే రఘురామకృష్ణరాజుతో ఉండే ఇబ్బందులు కూడా చంద్రబాబుకు ఉన్నాయి. సో chandrababu పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కాసేపు మనం ఆలోచిస్తే ఎందుకు ఇవ్వలేదు ఆయన అన్న ప్రశ్న ఇప్పుడు అందరూ అడుగుతున్నారు. ఎక్కడ పోయినా కూడా chandrababu ఎందుకు ఇవ్వలేదు సార్ అని అడుగుతున్నారు. దాన్ని వైసీపీ వాళ్ళు ఏంటంటే chandrababu ముందు నుంచి వాడుకొని వదిలేసే లక్షణం ఉంది కదా, అందుకని అతను కూడా వాడుకొని వదిలేశాడు అనేది అంటారు. సరే, అది పక్కన పెడితే ఆయన వైపు నుంచి ఏమి కారణాలు ఉండొచ్చు అని కానీ మనం ఆలోచిస్తే, ఒకటి అందరికి కూడా రఘురామకృష్ణరాజు మీద ఉన్న అభిప్రాయం ఏంటంటే, ఈయన రేపు మనకిచ్చినా కూడా మన ఆయన అడిగిన కోరికలన్నీ తీర్చకపోతే రేపొద్దున మనకి యాంటీగా అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్ ఆయనకి చేసిన అన్యాయం ఏంటి, ఎందుకు ఆయన యాంటీగా మారాడు అనేదానికి ఆయన ఏమి సమాధానం చెప్పట్లేదు. ఏదో కారణం ఉండాలిగా, జగన్కి యాంటీకి ఎందుకు మారాడు, జగనే కదా ఆయనకి టికెట్ ఇచ్చింది, జగన్కి యాక్చువల్గా ఇష్టం లేదు, పైరు ఎవరో గట్టిగా చెప్పడం వల్ల ఇచ్చాడని చెప్తున్నారు. సరే, ఏదేమైనా జగన్ టికెట్ ఇచ్చాడు, గెలిచాడు. గెలిచిన తర్వాత జగన్ వల్ల కాదు నా వల్లే నేను గెలిచానని చెప్తున్నాడు. మరి అట్టాటప్పుడు ఆయనే నిలబడి ఇప్పుడు ఇండిపెండెంట్గా గెలవచ్చుగా, ఇది అందరికి వచ్చే డౌటే. సో అది ఒకటి. రెండవది, chandrababu ఎందుకు ఇవ్వలేదంటే రేపొద్దున ఇతను మనకు కూడా ఇతని కోరికలు రేపు మినిస్టర్ అడుగుతాడు ఇవ్వలేము, ఇంకోటి అడుగుతాడు ఇవ్వలేకపోవచ్చు, అట్లాంటప్పుడు ఈయన మన మీద కూడా ఇలాగే మొదలు పెడితే సమస్య కదా, అనవసరంగా కెలుక్కోవడం ఎందుకనే ఒక భయం ఉండొచ్చు. రెండవది, ఇంకొక వెర్షన్ ఏం చెప్తున్నారంటే లోకేషే అడ్డుపడ్డాడని. ఎందుకంటే రేపొద్దున ఈయన పార్లమెంట్లోకి వెళ్ళి అక్కడ తనకి యాంటీగా మాట్లాడడం ఇవన్నీ చేస్తే బదనం అవుతాం. లోకేష్కి ఉన్న భయం ఏమంటే ఇతన్ని నేను కంట్రోల్ చేయలేను, జగనే చేయలేనప్పుడు నేను ఎక్కడ చేస్తాను,
అవును.
ఎందుకంటే నెక్స్ట్ లోకేషే యాక్టివ్ అవుతాడు. ఎందుకు టూ థౌజండ్ ట్వంటీ నైన్లో లోకేష్ సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ అవ్వాలంటే ఈ ఈసారి కానీ గవర్నమెంట్ ఫామ్ అయితే లోకేష్ని లీడర్గా ఎస్టాబ్లిష్ చేయాలి. అందుకని అతనికి ఉండే ప్రాబ్లం ఏంటంటే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి లోకేష్కి. ఒకటి పవన్ కళ్యాణ్, రెండు రఘురామకృష్ణరాజు. సరే, పవన్ కళ్యాణ్ ప పరిస్థితి ఎట్లా అనేది పక్కన పెడితే రఘురామకృష్ణరాజు మనతో కూడా ఇలాగే బిహేవ్ చేస్తే ఈయన మనం కంట్రోల్ చేయలేము అనే భయం ఉంది. పోనీ అసెంబ్లీకి ఇద్దామంటే అది ఇంకా రేపు ఇంకా టెన్షను, ఆయన వచ్చి రేపు మా మంత్రి పదవి అడగచ్చు, ఏదన్నా ఇబ్బంది ఉంటుంది అనేది. ఎందుకంటే ఆయనకి వైసీపీలో కూడా అదే ఇబ్బంది వచ్చింది. అక్కడ పార్లమెంట్లో జగన్ ఏమో విజయసాయి రెడ్డికి మిథున్ రెడ్డికి బాధ్యతలు అప్పగిస్తే ఈయన వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళ నాయకత్వంలో పనిచేసే లక్షణాలు ఈయనకి లేవు, అందువల్ల కూడా గొడవలు వచ్చాయని చెప్తున్నారు. సో అదే రేపు తెలుగుదేశంలో కూడా అదే అవుతుంది కదా. తెలుగుదేశంలో ఈయన ఎవరో ఇన్ఛార్జ్ పెడతారు, వాళ్ళ కింద ఈయన పనిచేయాలి, ఈయన పనిచేయడు, ఈయన నాకు అమిత్ షా తెలుసు మోడీ తెలుసు అంటాడు రేపు. సో ఆ ఇబ్బంది ఉంది రఘురామకృష్ణరాజుతో వీళ్ళకి. అందుకని చంద్రబాబు పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు చంద్రబాబుకు ఉండే ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఆ విషయాన్ని ముందే ఆయన చెప్పుండాలి. సో ముందు ఆయనకి హామీ ఇచ్చి ఇస్తానని, ఎందుకంటే ఆ మధ్య కూడా జెండా సభలో తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభలో కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎదురుగానే ఆయన అనౌన్స్ చేశాడు, నేను కూటమి నుంచి పోటీ చేస్తాను, ఏ పార్టీ అనేది చెప్తాను అనేసి. అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఉన్న అప్పుడైనా ఆయనకి చెప్పాలి, ఒరిబాయ్ మేము ఇవ్వలేము నీకు సీట్ అని ముందే చెప్పుండాలి. కానీ ముందే చెప్తే ఈయన మళ్ళీ మనకి యాంటీగా అవుతాడేమో అని అప్పుడు చెప్పలేదు. సో ఈ ఎవడి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు రఘురామకృష్ణరాజుకు ఉన్న ప్రాబ్లం ఏంది, ఆయన ఒక డేరింగ్గా ఎదుర్కొన్నాడు జగన్ని, దానివల్ల ఇబ్బందులు కూడా పడ్డాడు ఆయన. ఆయన ఏమి సంపాదించాడనేది ఏమీ లేదు, ఒక ప్రజల్లోనూ ఆయనకి మంచి పేరు రాలేదు, అక్కడ జనాలకి ఆయన ఏమి చేయలేదు, అక్కడ లోకల్గా చేసుంటే ఇప్పుడు అంత ధైర్యం ఉంటే ఆయన నిలబడేవాడుగా, నేను ధిక్కరించి నిలబడితే ఏమవుతుంది డేరింగ్గా? మరి ఎందుకు ఆ ధైర్యం లేదు రఘురామకృష్ణరాజుకి? సో ప్రాబ్లం ఏంటంటే ఆయన తెలుగుదేశం వాళ్ళు ఇస్తారు, చంద్రబాబు నన్ను ఇస్తాడు, బీజేపీ వాళ్ళు కూడా నాతో మంచిగా ఉన్నారు కాబట్టి రేపు బీజేపీకి వెళ్ళినా నాకే ఇస్తారు ఈ సీటు అనేది ఆయన అనుకున్నాడు. కానీ బీజేపీ వాళ్ళు దెబ్బ కొట్టారు. సో ఇప్పుడు బీజేపీని ఏమనలేము, ఎందుకంటే బీజేపీ ఏమన్నా హామీ ఇచ్చిందా ఈయనకి ఇస్తామని, లేకపోతే బీజేపీ ఎందుకు ఇవ్వాలి, బీజేపీకి ఏమన్నా ఉపయోగపడ్డాడైనా అన్న ప్రశ్నలు బీజేపీ వైపు నుంచి వస్తాయి. కాబట్టి బీజేపీ వాళ్ళకి నైతిక బాధ్యత ఏం లేదు, ఉన్నదైతే చంద్రబాబుకే బాధ్యత. చంద్రబాబు ఇవ్వలేదు, ఇవ్వకపోవడానికి ఈయన కారణాలు ఉండొచ్చు, కానీ అది ఆయనకి క్లియర్గా చెప్పుండాలి రఘురామకృష్ణరాజుకి. అది చెప్పకుండా రఘురామకృష్ణరాజుకు హోప్ క్రియేట్ చేసి ఇప్పుడు అతన్ని అప్సెట్ చేయడం వల్ల మొన్న మహా టీవీలో ఆయన ఓపెన్ అప్ అయ్యి chandrababu ని ఇండైరెక్ట్గా ఒక బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగానే మాట్లాడాడు. అంటే నాకు సీట్ ఇవ్వకపోతే నాకే సీట్ ఇప్పించలేనోడు, నమ్ముకున్న వాడికి ఇప్పించలేనోడు, ఇంకా రేపొద్దున పోలవరాన్ని కంప్లీట్ చేస్తాడు, ఇంకొకటి కొట్లాడి ఎలా తెస్తాడని. కరెక్ట్ ప్రశ్నే అది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకోటి రఘురామకృష్ణరాజు వల్ల వచ్చిన నష్టం కూటమికి ఏంటంటే ఆయన జగన్ ఇన్ఫ్లుయెన్స్ బీజేపీలో ఉందని చెప్తున్నాడు. అది ఇప్పుడు కూటమికి డేంజరు. ఎందుకంటే జగన్ ఇన్ఫ్లుయెన్స్ కూటమిలో బీజేపీలో ఉంటే మరి బీజేపీ కూటమికి ఎలా హెల్ప్ అవుతుంది? ఇది అందరికి ఉన్న ప్రశ్న. సో మరి ఇంకా టైం అయితే ఉంది ఈ సమస్యలన్నీ సాల్వ్ చేసుకొని వాళ్ళు ముందుకెళ్ళడానికి. కానీ బీజేపీ ఈ కూటమిలో చేరడం నష్టమా లాభమా అన్న కన్ఫ్యూజన్లో అయితే ఇప్పుడు పడిపోయారు అందరూ. దానికి లేటెస్ట్గా రఘురామకృష్ణరాజు ఎపిసోడే కారణం అది.
Okay sir, thank you so much.